Welcome to P V R News. రాష్ట్రానికి పెద్ద ఎత్తున వరాలు కురిపిస్తానని ఎదురు చూసిన రాష్ట్ర ప్రజలకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మరోసారి నిరాశపరిచారని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి యరమాల రామచంద్ర రెడ్డి అన్నారు. మాచర్ల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర రాజధాని అమరావతి జరుగుతున్న మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి బహిరంగ సభ విజయవంతం అవ్వాలని మేము కోరుచున్నాం. ఎందుకంటే ఆ ఏదో రాష్ట్రానికి దాదాపు రెండు లక్షల కోట్లు పెట్టుబడులకి అనుమతిస్తానని, పెట్టుబడులు తెచ్చేయడానికి సహకరిస్తున్నాడని, కొన్ని వేల కోట్ల రుణాలు ఇప్పిస్తున్నాడని, కొన్ని వేల కోట్లు గ్రాంట్ ఇప్పిస్తున్నాడని మన ముఖ్యమంత్రి గారు చెబుతున్నారు. ఎంతవరకు నిజం మరి దేవుడికి తెలియాల. ఎందుకంటే ఆల్రెడీ రెండు వేల పద్నాలుగులో ఇలాంటి సభ నిర్వహించారు మన జ- మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారు పరిపాలన టైంలో. కానీ అప్పుడు ఏం చూపించింది లేదు, బుష్ అన్నాడు. ఆ ఢిల్లీ నుంచి నా యమునా నది నీళ్లు మట్టి తెచ్చి మన మొహాన్ని కొట్టాడు. కానీ ఈ సభ కోసం పాపం రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా దాదాపు నెల రోజుల నుంచి కూడా కష్టపడుతున్నారు. దాని ఫలితం ఎంత ఉంటుందో అర్థం కావట్లేదు, కానీ ఫలితం ఎక్కువగా ఉండాలని కోరుకుంటున్నాం. కానీ ప్రధానమంత్రి గారు ప్రాంతీయ పార్టీలు బాగుండాలని కోరుకునే మనిషి కాదు, దుర్మార్గ మనస్తత్వం ఉన్నాడు. అవతల వాడు నాశనం అవ్వాలని కోరుకునే మనిషి సహాయం చేయలేడు, చేసినా కూడా అది వంట పట్టదు. కాబట్టి ఈ ప్రధానమంత్రి కోసం, ఈ సభ కోసం దాదాపు ఈరోజు మరి ఎన్ని వంద కోట్లు ఖర్చు పెడతారో అర్థం కావట్లేదు. కానీ ప్రభుత్వం పూర్తిగా ప్రభుత్వ ధనమే అది. దానికి ప్రతిఫలంగా రాష్ట్రాభివృద్ధికి రాష్ట్ర రాజధానికి ఎన్ని వేల కోట్లు ఇస్తున్నాడో, మరి పోలవరానికి ఎన్ని కోట్లు ఇస్తున్నాడో, విభజన హామీలు అమలు చేయడానికి ఎన్ని కోట్లు తెలియదు. కానీ ప్రధానమంత్రి గారు మనసు మారాలని, ఇప్పటికైనా రాష్ట్రం మీద మంచి మనసుతో నిధులు సరఫరాకు రావాలని. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో అదే ఆయనే వాగ్దానం చేశాడు తిరుపతి బహిరంగ సాక్ష్యంగా, నేను అది చేస్తా ఇది చేస్తా అమరావతి అని చెప్పి. అట్లా కాకుండా, ఆ విధంగా కాకుండా నిజమైన బుద్ధి, మంచి బుద్ధి ప్రసాదించి రాష్ట్ర అభివృద్ధికి నిధులు వచ్చే రకంగా చేస్తాడని ఆ దేవుడిని ప్రార్థిస్తాను.
అదేవిధంగా ప్రధానమంత్రి గారి మనసు మార్చాలని కోరుతున్నాను. ఎందుకంటే దాంతోపాటు రాష్ట్రాలు అభివృద్ధి చెందాలన్నా, ప్రాంతీయ పార్టీలు అభివృద్ధి చెందాలన్నా ఒక్క కాంగ్రెస్ పార్టీతో సాధ్యం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన సమయంలో దాదాపు రెండు మూడు లక్షల కోట్ల అభివృద్ధి పనులకి నిధులు వెచ్చించాలని రాజ్యాంగ పరంగా అన్ని పార్లమెంట్ సమంగా ఆమోదిస్తే వాటిని ఏమాత్రం కూడా ఆమోదించకుండా, ఏమాత్రం ముందుకు పోకుండా చేసిన వ్యక్తి నరేంద్ర మోదీ గారు. కానీ ఈనాడు వారికి పార్లమెంట్ సీట్లు తగ్గినాయి కాబట్టి వస్తున్నాడు. కానీ కానీ దీన్ని ఎంతవరకు అమలు పరుస్తున్నాడు, ఎంతవరకు నిధులు వదులుతాయన్నది మన ప్రశాంతంగా ఉంది. ఇంకా రాబోయే టైంలో మన ముఖ్యమంత్రి గారు కూడా రాష్ట్రాల కేంద్రం ద్వారా ఎన్ని నిధులు విడుదలైనవి, ఎన్ని గ్రాంట్ల ద్వారా విడుదలైనవి, ఎన్ని రుణాలు ఇప్పించిన విషయాన్ని ఒక వైట్ పేపర్ ద్వారా తెలియపరుస్తారని కోరుతున్నాం.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన మాచర్లలోనే Karthikeya furniture home needs, Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Karthikeya furniture home needs. మా వద్ద అతి తక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నిచర్ హోమ్ నీడ్స్ హోల్సేల్ ధరలకే రిటైల్గా లభించును. డబల్ కాట్, కూలర్, బీరువా, సోఫా సెట్, మిక్సీలు, కుక్కర్ల వంటి హోమ్ నీడ్స్ అతి తక్కువ సరసమైన ధరలకే లభించును. మా address Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Phone number nine five zero two double three three two four five. ఇప్పుడే సంప్రదించండి Karthikeya furniture home needs, Srisailam road, Macherla, Srinivasa theatre ఎదురు. మరి త్వరపడండి, ఎందుకు ఆలస్యం?
ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన phone number eight one two one double three one nine one seven. Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.